నేను గణేష్ మాట్లాడుతున్నా బండ గణేష్ పూర్తు పట్ల టీవీలో నన్ను ఎప్పుడు చూడాలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లిక్స్లోని ఆర్ సార్ సరే పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆడరా ఆలిబాయ్ ఆడర్ నాకు తెలియదు టూ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి ఏటా వాడికి ఆలీబాయ్ తెలియదంట చెప్తా హాయ్ చూ నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు పెద్దానికి అనవసరం కానీ పిలవట్లేదు నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు ఇలాంటి దాన్ని నారాయణ ఆగు ఆగా ఈ కాసేపు చూడండి ఏన్ నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులిజాతీల్లేవే అందుకేరా రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటరా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం చేస్తా ఆడికి ఎవరో అడుగుతున్నాడంట్రా ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో ూడా తెలియదు అనయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు పచ్చట్లేదు రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యా షర్ట్ వదల వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలి నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటి రాసేది ఆ ఏంటి రాసేది ఆ నేను గానే ఉన్నాను నువ్వే ఆలోచించాను చెప్పుచారు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాక మొన్న వచ్చి ఊయంట్రా ఊయంట్రా ఎప్పుడొచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా なるべく、なる ఎవరో తెలీరా తెలియదు అని చెప్పాడుగా వదిలే రసరస చేస్తావు కదరా తేడా అందరూ పోయేవాళ్ళు నాకు అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుంది అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్ బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టిఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడపాంగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఎడిస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రు చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది ఆబ్సర్డీ అవ్వస్ మై డ్రెస్ um చలప్ డౌన్ ది నిన్న చెప్పుతి పెస్తాను యా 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 ఇట్స్ గుడ్ ఇట్స్ గుడ్ వెరీ గుడ్ కమ్ నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి బాబు చికెన్ దొచ్చుకుందా బాదా నా మాటను చేతిలో తీసుకో వదిలేయ్ ఆటలా నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏం అనుకోకే